Hello friends, welcome to our Tuesday tech video. ఒకవేళ మీ ఫోన్ నీటిలో పడిపోయిందంటే మళ్ళీ ఆఫీస్ ఫొటోస్, కాలేజ్ మెమరీస్ పోతాయేమో అనే టెన్షన్ వస్తుంది కదా, అందుకే ఈ వీడియో మీకోసం. ఇంటర్నెట్లో మీ ఫోన్ వాటర్లో పడిపోతే షేక్ చేయండి, రైస్ బ్యాగ్లో పెట్టండి, ఎండ్లో పెట్టండి అని చాలా థీరీస్ ఉంటాయి. కానీ ఇవన్నీ మన ఫోన్ని పాడు చేసే ముప్పే ఎక్కువ ఉంటుంది. షేక్ చేయడం వల్ల నీళ్ళు ఇంకా లోపలికి వెళ్ళి సర్క్యూట్స్ పాడవుతాయి. రైస్లో పెట్టడం వల్ల రైస్ గ్రెయిన్స్ ఫోన్ లోపలికి వెళ్ళిపోయి మదర్ బోర్డ్ని డ్యామేజ్ చేస్తాయి. wireless charging పెడితే ఫోన్ టెంపరేచర్ పెరిగి షార్ట్ సర్క్యూట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అయితే ఏం చేయాలి? అది చెప్పడానికే కదా మనం ఉన్నది. బెస్ట్ ప్రాక్టీస్, మీ దగ్గర సిలికా జెల్ ప్యాకెట్స్ ఉన్నాయా? అవి ఫోన్ మీద అండ్ చుట్టూ పెట్టండి. ఈ సిలికా జెల్ నీటిని వేగంగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఒకవేళ సిలికా జెల్ లేకపోతే ఫోన్ని వెంటనే స్విచ్ ఆఫ్ చేసి డిమ్ సన్లైట్లో పెట్టండి. ఎక్కువ ఎండలో అయితే డిస్ప్లే పాడవడం లేదా ఫోన్ టెంపరేచర్ పెరిగిపోవడం వంటివి జరుగుతాయి. సో డిమ్ సన్లైట్ని ప్రిఫర్ చేయండి. ఇలా చేయడం వల్ల మీ ఫోన్ని సేవ్ చేయడమే కాక మీ వాల్యుబుల్ డేటాను కూడా ప్రొటెక్ట్ చేసుకోగలరు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపించిందా? వెంటనే SRM facts ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఎవ్రీడే లైఫ్లో జెన్యున్గా యూజ్ అయ్యే ఫ్యాక్ట్స్ మరియు హ్యాక్స్ అందించడమే మా లక్ష్యం.